ధైర్యంగా ఉన్నవాళ్ళు ఒక డేట్ అయితే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. ఆ డేట్ ఏం చెప్తున్నానంటే ఒక జడ్జిమెంట్ డే, మీకు తీర్పు తీర్చే దినం మటుకైతే ఫిక్స్ అయిపోయింది. తీర్పు దినం ఫిక్స్ అయిపోయింది కాబట్టి మీరు ఈ నరకానికి చెందినటువంటి తీర్పుకు మీరు వెళ్ళకూడదు అంటే మారు మనసు పొందండి. తీర్పు అనేటువంటి డేట్ ఫిక్స్ అయిపోయింది. స్తోయికులారా, ఎపిక్యూరియన్లారా, మీ ఆలోచనలో మీకు నేర్చుకోవాల్సిందంటే there is a judgement day. మీరు మారు మనసు పొందండి అని చెప్తే ఏంటి అని అడుగుతారేమో. తీర్పు దినం ఉందని చెప్తున్నారు కదా, జడ్జిమెంట్ డే ఉందని చెప్తున్నారు కదా, మరి మీరు మారు మనసు పొందండి అంటున్నావు కదా, సరే మేము మారు మనసు పొందుతాం. మారు మనసును పొంది ఆ తీర్పు దినానికి మేము మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని మేము ప్రభు బల్ల పాలు పంచుకుంటాం. దీనివల్ల మాకు వచ్చేది ఏంటి? క్రీస్తు యేసునంద వారికి ఏ శిక్షా విధియు లేదు. అది బ్లెస్సింగ్ అండి క్రైస్తవ్యంలో అని చెప్తున్నాడు. అదండి ఆశ్చర్యం. తీర్పు తీర్పు చాలాసార్లు బోధకులు తీర్పు ఉంది, తీర్పు ఉంది, తీర్పు ఉంది, మీరు అలా అయిపోతారు, ఇలా అయిపోతారు, నాశనం అయిపోతారు, నరకానికి వెళ్ళిపోతారు, మీ అవయవాలను కాలిపోతాయి, మీరు అసలు చావరు కానీ మంట అని బోధిస్తూ ఉంటారు. కానీ దానిలో ఉన్న సత్యం ఏంటంటే ఒక్కసారి క్రీస్తునందు ఉంటే వీటన్నిటిలో మనకు మార్పు వస్తుంది. మారు మనసు ద్వారా మనం మారుతాం. ఎప్పుడు ఒకలాగా ఉండం మానవులు. మారిన మనసులో మార్పులో ప్రతి ఆదివారం వాక్యంలో మనం ఆ యొక్క ప్రభు బలలో మనం ఆ యొక్క వాక్యంలోనూ ప్రభు బలను ఆరాధించుకుంటున్నటువంటి మనలో ఆ పరిశుద్ధాత్ముడు మనల్ని మార్చుకుంటానే ఉంటాడు. మనకి ఆయన రాకడొచ్చే వరకు మనం బ్రతికుంటే మార్చుకుంటానే ఉంటాడు. మన ఈ లోకంలో దేవుని పిలుపు వచ్చే వరకు మనం ఆరాధనలోనూ దేవుని వాక్యంలో ఉంటే దేవుడు మనల్ని ప్రతి క్షణం మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఆ బ్లెస్సింగ్ని ఇక్కడ ప్రొజెక్ట్ చేస్తున్నాడు పౌలు. ఆ ఆశీర్వాదాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నాడు. ఆ ప్రేమని ఆయన ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక రోజు ఉంది, ఆ రోజు శిక్షా విధి ఉండేటువంటి దినం. మీరందరూ ఎక్కువగా పజిల్ అయిపోతున్నారు.
ఎపిక్యూరియన్లారా, స్తోయికులారా. కానీ డీప్ డౌన్ నేను మీకు చెప్పేది ఏంటంటే, లోతైనటువంటి విషయం ఏంటంటే, మరి మీరు ఒక మంచి మనస్సుని కలిగి ఉండండి, మీ మార్పును కలిగి ఉండండి. పేరు తెలియని దేవుణ్ణి మీరు కలిగి ఉన్నారు కాబట్టి ఆ పేరు తెలియని దేవుడు కోరుకునేది మారు మనస్సు అని చెప్తున్నాడు. అందుకే కాబట్టి లోపల మీకు ఆ దేవుడి గురించి తెలుసు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, మీరు పేరు పెట్టారంటే ఆ దేవుడి గురించి మీకు తెలుసు, కానీ మీ హృదయంలో మార్పు రాలా. కాబట్టి మీ మనసు, మీరు పేరు పెట్టుకున్నారు, ఆ దేవుడి గురించి తెలుసు, కానీ మీలో మారు మనసు రాలేదు. చాలా క్రైస్తవ విశ్వాసులు కూడా దేవునిలోకి అంగీకరించి మారు మనసు ద్వారా, బాప్తిసం ద్వారా దేవునిలోకి రానటువంటి వారికి దేవుని గురించి తెలుసు, దేవుని వాక్యం తెలుసు. సండే స్కూల్లోనో క్రిస్టియన్ స్కూల్లోనో చదువుకుని వాక్యాన్ని తెలుసు, కానీ మీకు ఆ పేరు తెలుసు, ఆ పేరులో ఉన్న విలువ తెలుసు, కానీ మీ మనసు, మీకు పేరు తెలుసు కానీ మనసు మారలేదు, మనసు మారలేదు. అందుకే ఎపిక్యూరియన్లకి మిమ్మల్ని serious searchers of the truth అని పిలుస్తారు. చాలా సీరియస్గా వాళ్ళు సెర్చ్ చేస్తుంది ఏంటంటే సత్యం కొరకు. కాబట్టి వాళ్ళకి ట్రూ గాడ్ ఎవరో తెలుసు, క్రియేటర్ తెలుసు, ఆయన మార్పు లేనివాడని తెలుసు, ఆయన ప్రేమ కలిగిన వాడని తెలుసు, కానీ మనస్సులో మార్పు రానటువంటి ఈ ఏథెన్స్ నివాసులారా అని చెప్పి పిలుస్తున్నాడు. కాబట్టి మీకంతా తెలుసు, మీ మనసులను గాయపరచాలని కాదు, కానీ తీర్పు దినం ఉంది, అది మట్టుకు మర్చిపోద్దు. మీకు అన్నీ తెలుసు, మీ మనసులను గాయపెట్టాలని కాదు, కానీ తీర్పు దినం ఉంది. ఆ తీర్పు దినంలో ఉన్నటువంటి ఇంట్రెస్టింగ్ మ్యాటరే నేను మీకు ఇప్పుడు బోధించాను. కాబట్టి క్రీస్తు యేసునందు ఉండడం ఏంటి అంటే, ఒక దైవజనుడు చెప్తాడు, ఏథెన్స్ వాసులకి క్రీస్తు యేసునందు ఉండమని చెప్పేది ఏంటన్నమాట, compassion, kindness, forgiveness, humanity, humbleness, love and correction. ఒక గొప్ప దైవజనుడు ఈ ఏథెన్స్ వాసులకి మీరు క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదని రోమాపత్రిక ద్వారా ఏథెన్స్ వాసులకి తెలియజేసినటువంటి సత్యాన్ని చూసినట్లయితే, కంపాషన్ కలిగి ఉండండి, కైండ్నెస్ కలిగి ఉండండి, హంబుల్నెస్ కలిగి ఉండండి, హ్యుమానిటీ కలిగి ఉండండి, ఇతరులని గద్దింపు, మంచి కొరకు గద్దింపును, అదే వాళ్ళకి ఇచ్చేటువంటి నూతన నిరీక్షణ వారి జీవితాలకి. New hope, new peace, new power, new home, new eternity, new joy. మీరు సంతోషం అంటున్నారు కదా, ఆ సంతోషం ఇక్కడ మీరు పేరు తెలియని దేవుణ్ణి కొనియాడుతున్నారు కాబట్టి ఆ దేవుణ్ణి మీరు అంగీకరిస్తే నిత్యలోక సంతోషం మీకు ఉంటుంది, ఆ జాయ్ మీకు అక్కడ ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు కలిగి మీరు మీ హృదయ లోతుల్లో, మీ హృదయ ఆలోచనలో, మీ హృదయ తలంపుల్లో ఆ క్రీస్తుని అంగీకరించండి. ఆ క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించండి. ఆ క్రీస్తుని మీరు రక్షించాలంటే నేనిచ్చే కమాండ్ ఏంటంటే, నేనిచ్చే ఆజ్ఞ ఏంటంటే, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. ఇంకా చాలా లోతైనటువంటి భావాలు ఉన్నాయి. మనం పెరిఫరల్గా ముందు ఈ ఏథెన్స్ సంఘానికి బోధించిన సత్యాన్నే మీకు నేను తెలియచేస్తాను. మీ చేతులతో నిర్మించుకున్నారు, ఓకే, కానీ ఆ కట్టడంలో ఉండడు, ఆయన మీకు సమీపంగా ఉంటాడు, మీలో ఉంటాడు అని చెప్పి బోధన్ని ఈ యొక్క పౌలు మార్చడమే. ఆ విధంగా ఈ ఏథెన్స్ పట్టణము అనగానే ఈ విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకుని నెక్స్ట్ 2 సండేస్ ఆ బోధని మనం ఆలోచించుకోవాలని చెప్పి ఈ ఏథెన్స్ పట్టణాన్ని మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. దేవుడు దీవించును గాక.